Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చిన the turtles head అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో కామెంట్. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the Cine Priyudu show. Open చేస్తే ఇతడి పేరు జాక్, ఒక private detective. Senior citizen age cross చేసి సూపర్ సీనియర్ సిటిజన్ ఏజ్కి దగ్గర పడ్డాడు. అయినా గాని ఏజ్ is just number, నేనింకా నవయువకుణ్ణే అంటూ ఉంటాడు. ఎందుకంటే వయసు మళ్ళినా గాని ఆ విషయంలో మాత్రం మనోడు యమా స్ట్రాంగు. ఎప్పుడో తనకు పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడు కాల్చటం మొదలెట్టిన తుపాకీ ఇంకా పేలుతూనే ఉంటుంది. ఆ తుపాకే ముసలోడి ధీమా, ధైర్యం, బలం, గౌరవం. అప్పుడప్పుడు దాన్ని చూసుకొని నా తుపాకీ అని మురిసిపోతుంటాడు. ఈ జాకు లైఫ్లో పెళ్లి, పెటాకులు, పిల్ల జల్లా ఏవీ ఉండవో, కానీ లెక్కకు మించిన ఎఫైర్స్ మాత్రం ఉంటాయి. ఎన్ని అంటే తను కూడా గుర్తుపెట్టుకోలేనన్ని. కంటికి ఇంపుగా కనిపించారు అంటే చాలు మాయమాటలు చెప్పి పడేస్తాడు. పనవ్వగానే పక్కకు పెట్టేసి మరొకరిని పట్టే పనిలో పడతాడు. లైఫ్ అంతా ఇంతే. రీసెంట్గా తన ఆఫీసులో పనిచేసే సెక్రటరీని లైన్లో పెట్టాడు. అవసరమైనప్పుడల్లా అందుబాటులో ఉంటుంది, తుపాకీ పేల్చొచ్చు అని. ఆ సెక్రటరీకేమో త్వరలో నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. లోపలేమో ఏడిసావు, నువ్వు బోరు కొడితే నీ ప్లేస్లో మరొక సెక్రటరీ ఉంటుంది అనుకుంటాడు. అలాంటోడు వీడి వయసుకు వీడు చేసే పనులకు ఏ మాత్రం సంబంధం ఉండదు. పరమ దరిద్రుడండి బాబు. ఎనీవే, ఇలా ఉంటే ఒకరోజు ఇతడి ఆఫీస్కి ఒక విడో వస్తుంది. ఈమె పేరు సూజన్. భర్త రీసెంట్గానే చనిపోయాడు. అయితే అతడిది సహజ మరణం కాదు, హత్య అనేది ఈమె అనుమానం. భర్త చనిపోయిన బాధలో ఈమె ఉంటే ఈడు చూడండి, ఆమె ఏదో కేసు డీటెయిల్స్ గురించి చెప్తుంటే అవేమీ వీడి చెవులకి వినిపించవో, కేవలం కళ్ళు మాత్రమే పనిచేస్తూ ఉంటాయి. వాటితో కింద నుండి పై వరకు ఎక్స్రే, స్కానింగు, ఎంఆర్ఐ, EC లాంటి టెస్టులన్నీ చేస్తుంటాడు. అక్కడితో ఆగకుండా అటు నుంచి అటే డ్రీమ్స్లో కూడా వెళ్ళిపోతాడు. డ్రీమ్స్లోకి వెళ్ళాడు అంటే ఆమెతో ఏదో స్లో మోషన్లో సాంగ్ వేసుకోవడానికి వెళ్ళాడు అనుకున్నారు. అక్కడ కూడా డైరెక్ట్ తుపాకీ పేల్చడానికే. చెప్పడమంతా పూర్తయ్యాక ఏం చెప్పిందో చెవికి ఎక్కించుకోకపోయినా నేరస్తులను కనిపెట్టి వారి గుండెల్లో నిద్రపోతాను అని ప్రతిజ్ఞలు కూడా చేస్తాడు. అలాగే వెళ్లే ముందు తనకు చెప్పిన కేసు డీటెయిల్స్ గురించి బయట ఉన్న తన అసిస్టెంట్స్ కూడా చెప్పి వెళ్ళమంటాడు. ఎందుకంటే మనోడు ఏం వినలేదు కదా. ఇక ఆమె వెళ్ళాక ఆలోచిస్తూనే ఉంటాడు. పొరపాటున కేసు గురించి అనుకున్నారు, ఆమెను ఎలా లైన్లో పెట్టి తుపాకీ పేల్చాలా అని. నెక్స్ట్ టైం సూజన్ కేసుకు సంబంధించిన చిన్న క్లూను పట్టుకొస్తుంది. ఆ క్లూ తీసుకొని ఇది చాలు, దీంతో కేసు మొత్తం సాల్వ్ చేస్తా, నైట్ మీ ఇంటికొస్తాను, అప్పుడు దీని గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దామని ఇండైరెక్ట్గా హింటిస్తాడు. ఆ హింటు సూజన్కి అర్థం అయ్యి కానట్టు ఉన్నాగానే సరే రాండి అంటుంది.
ఇక జాక్ ఆ క్లూ పట్టుకొని దీంతో ఎలాగోలా కేసులో ప్రోగ్రెస్ను సాధించి సూజన్ను ఇంప్రెస్ చేసి తుపాకీ పేల్చాలి అనుకుంటాడు. తన అసిస్టెంట్స్తో కలిసి ఉరికే ఉత్సాహంతో ఫీల్డులోకి అడుగు పెడతాడు. అయితే అడుగు పెట్టాడో లేదో మనోడికి వచ్చొస్తుంది. దాంతో ఆగ మేఘాల మీద పక్కకు ఉరికి జిప్పు ఓపెన్ చేస్తే తుపాకీ సరిగ్గా చేతికి తగలదో. ఇదేందా ఎప్పుడూ చేతికి అందేది ఇప్పుడు దొరకట్లేదని కింద కొంగి చూస్తాడు. చూస్తే ఇంకేముంది, పెద్ద సైజులో ఉండాల్సిన తుపాకీ కాస్త చిన్న సైజు పిస్టోల్గా మారిపోతుంది. అది చూడగానే జాక్లో టెన్షన్ వచ్చేస్తుంది. ఏంటిలా చిన్నగా అయిపోయింది, ఏమైనా సర్వీస్ చేయించాలా అని ఆ కేసును వదిలేసి వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెడతాడు. డాక్టర్ దాన్ని తీక్షణంగా పరిశీలించి ఏం పర్లేదు, కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటుంది, టాబ్లెట్స్ వాడితే సరిపోతుందని చెప్పి పంపిస్తాడు. ఆ టాబ్లెట్స్ వేసుకొని పడుకున్నాక పొద్దున్నే లేచి చూసుకుంటే నిన్నటి మీద ఇంకా చిన్నదైపోతుంది. అసలు ఆ తుపాకే తన ధీమా, తన బలం, తన ధైర్యం, తనకున్న గౌరవం. అలాంటిది అది రోజు రోజుకి సైజు తగ్గిపోవడంతో పిచ్చెక్కిపోతాడు. తెలిసినోడు తెలియనోడు అని లేకుండా కనపడ్డోడికల్లా ప్యాంటు ఓడదీసి చూయిస్తుంటాడు, దీనికేమైనా పరిష్కారం చెబుతారా అని. డాక్టరేమో ఇదేదో తేడాగానే ఉంది, మెడికల్ మెరాకిల్, వైద్య శాస్త్రంలో ఇలాంటిదెప్పుడూ జరగలేదు, సారీ నేనేమి చెయ్యలేను అని చేతులెత్తేస్తాడు. డాక్టర్ చేతులెత్తేశాక కూడా జాక్ తన ప్రయత్నాలు ఆపడు. ఈసారి స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. ఆ స్వామీజీకి చూపిస్తే నీలో సైతాను ఉంది, దాన్ని నీ నుండి వదలగొడితే అంతా సెట్ అవుతుంది అని చెప్పి కింద పడేసి కొట్టిస్తాడు. చూడండి, కొట్టుడే కొట్టుడు, పేచ్చ కొట్టుడు. ఆ కొట్టుడికి ఒళ్ళంతా పులిసిపోతుంది గాని ఏ ఫలితం ఉండదో. చూస్తూ చూస్తూ ఉండగానే రోజు రోజుకి తుపాకీ కాస్త చిన్న బుల్లెట్ అయిపోతుంది. సెక్రటరీ వచ్చి తీరాజా నీ తుపాకీ తీయంటే దాన్ని తీయలేక భయపడి పరిగెడతాడు. సూజన్ ఫోన్ చేసి నా ఇంటి డోర్లు మీకోసం బార్లా తెరిసుంచాను, అయినా కాని రాలేదేంటి అని అడిగితే ఏం చెప్పగలడో? తనలో తానే కుమిలి కుమిలి కుంగి కృషించిపోతాడు. ఈ జీవితానికి నా తుపాకీతో తప్ప ఇంక దేంతో పని లేదని కనిపించిన దాన్నల్లా కాల్చుకుంటూ తిరిగాడు. పదహారు సంవత్సరాల వయసున్నప్పటి నుండి దాన్ని నిర్విరామంగా పేలుస్తూనే ఉన్నాడు. అలాంటి తుపాకీ రోజు రోజుకి కనుమరుగైపోతున్నేసరికి ఏం చెయ్యాలో అర్థం కాక అల్లాడిపోతుంటాడు. ఇక ఆ తుపాకీ తన బాడీ నుండి పూర్తిగా కనుమరుగైపోయే స్టేజ్కొచ్చేస్తుంది. లేదు నిన్ను పోనివ్వను పోనివ్వను అని తాడుగట్టి ఆపే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అప్పుడే సెక్రటరీ వచ్చి మనోడిని మనోడి తుపాకీని చూసి షాక్ అవుతుంది. తను కూడా ఆ తాడుగట్టి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తుంది. బట్ అలా చూస్తూ ఉండగానే తుపాకీ కనుమరుగైపోయి పూర్తిగా కనిపించకుండా పోతుంది. ఎంకేడగట్టి దా తాడు, ఇక వీడితో పని లేదని వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అసిస్టెంట్స్ వచ్చి డోర్ కొడుతుంటారు. తుపాకీయే పొయ్యాక తన లైఫ్ కూడా పోయినట్టేనని జాకు కదలడో మెదలడో. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. అది తుపాకీయే సర్వస్వంగా బతికి అది పోయాక లైఫ్ కూడా పోయింది అనుకున్న జాకు కథ.
బుల్లెట్స్ వస్తున్నాయి కదా అని పేల్చుకుంటూ పోతే ఎలాగే ఉంటుంది. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంటు, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.